జై శ్రీరామ్. ఆధ్యాత్మిక ప్రగతిలో నడిచే నా సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. కేంద్రీయ సంచికలో జనక మహారాజుకి అష్టావక్రులు ఆత్మ గురించి చెబుతున్నారు. ఆయన చెబుతూనే సమాధాన సమాధాన హితాహిత వికల్పన శూన్యచిత్తో నా జానాతి కైవల్యమేవ సంస్థిత. శూన్యచిత్తుడైనటువంటి జ్ఞానిలో అశాంతి కానీ, మంచి చెడ్డల గురించిన వివరాలు కానీ, మానసిక ఉద్రేకాలు కానీ ఏమీ ఉండవు. ఆయనలో ద్వంద్వ ద్వంద్వమైనటువంటి ప్రభావము, అవునా కాదా, ఉందా లేదా, ఇలాంటి ద్వంద్వ భావాలు ఏవి కూడా ఉండవు. మనసు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది అని చెబుతూనే బుభుక్షుర్హ సంసారే ముముక్షురపి దృశ్యతే భోగమోక్ష నిరాకాంక్షి విరలో హి మహాశయ. అయితే ఈ ప్రపంచంలో ఇలాంటి వారు ఉన్నారా అంటే అలా ముక్తిని కాంక్షించేవారు ఉన్నారు, ప్రాపంచిక విషయ భోగాలను కోరేవారు కూడా ఉన్నారు. అయితే ఈ రెండూ కాకుండా నిత్యం ఆనందంగా ఉండేటువంటి శాంతమైనటువంటి మనసుతో జీవించాలనేటువంటి జ్ఞానులు కూడా ఉన్నారు. కానీ వారు దొరుకుట కొద్దిగా దుర్లభము. అటువంటి మహాశయులు చాలా తక్కువ మంది ఉంటారు అని చెబుతూనే ముందు ముందు లక్ష్యం గురించి బోధ చేస్తున్నారు. దేని గురించి లక్ష్యం ఉండాలి, దేనిపై మన లక్ష్యం ఉండాలో దీంట్లో ఆయన వివరిస్తూ ఉంటారు. జనక మహారాజా ఆర్జయిత్వాఖిలానర్థాన్ భోగానాప్నోతి పుష్కలాన్ నహి సర్వపరిత్యాగం అంతరేణ సుఖీ భవేత్. అసంఖ్యాకమైనటువంటి వస్తువులను సంపాదించుకొని వాటి నుండి సుఖభోగాలు పొందాలి అనేటువంటి కాంక్షను త్యజించాలి అనే లక్ష్యంలో ఉండాలి. లక్ష్యము అంటే ఒక స్థిరమైనటువంటి భావంలో, నిర్ణయంలో ఉండాలి. కర్తవ్య దుఃఖమార్తాండ జ్వాలాదగ్ధాంతరాత్మనః కుత ప్రశ్మ పీయూష ధారాసారమృతే సుఖం. కోరికలు లేని ప్రశాంతమైన స్థితి అంతరంగంలో ఉండాలి అనేటువంటి లక్ష్యంలో ఉండాలి. భవోయం భావనా మాత్రో న కించిత్ పరప పరమార్థతః నాస్త్య భావ భావానాం భావ భావ విభావినాం. ఈ ప్రపంచమంతా కూడా భావన మాత్రమే, మన భావానికి వేరుగా నిజంగా ఈ ప్రపంచమే లేదు అన్న సత్యంలో నిమగ్నమై ఉండాలి. ఆత్మసత్యము, జగత్తు మిథ్య అనేటువంటి దృఢమైన భావంలో ఉండాలి. న దూరం నచ సంకోచాత్ లబ్ధమేవాత్మనః పదం నిర్వికల్పం నిరాయాసం నిర్వికారం నిరంజనం. అప్రయత్నంగా లభించేది, పరిణామరహితమైనటువంటిది, నిష్కళంకమైనటువంటి ఆత్మ ఎక్కడో అందరానంత దూరంలో లేదు, అది మనలోనే ఉన్నది. ఇది అసాధ్యమైనటువంటి విషయము కూడా కాదు అన్న స్థిరమైనటువంటి లక్ష్యంలో ఉండాలి. వ్యామోహమాత్ర విరతౌ స్వరూపాదానమాత్రతః వీతశోక విరాజంతే నిరావరణ దృష్టయః. మనము మన మనస్సులలో బుద్ధిలో ఉన్న భ్రమ తొలగిపోగానే ఆత్మతత్వాన్ని తెలుసుకోగలుగుతాము. మన మనసుని కానీ బుద్ధిని కానీ ఆవరించి ఉన్నటువంటి అజ్ఞానము తొలగింపబడుతుంది. సమస్తం కల్పనా మాత్రం ఆత్మాముక్త సనాతనః ఇతి విజ్ఞాయ ధీరో హి కిమభ్యస్యతి బాలవత్. ఇప్పుడు మనం చూస్తున్నది అంతా కూడా లేదా గుర్తింపబడుతున్నది అంతా కూడా మన భావాల మాత్రంగానే జరుగుతున్నది. అంటే బాహ్యేంద్రియాల ద్వారా మాత్రమే మనము చేస్తున్నాము, ఆత్మ మాత్రము ముక్తంగానే ఉంటున్నది. ఈ సత్యాన్ని ఎవరైతే గుర్తిస్తారో వారు ఎటువంటి వికారాలకి లోను కారు. ఆత్మా బ్రహ్మేతి నిశ్చిత్య భావాభావౌ చ కల్ప కల్పితౌ నిష్కామః కిం విజానాతి కిం బ్రూతే చ కరోతి కిం. ఆత్మానుభవ స్థితుడైనటువంటి బ్రహ్మము కంటే తాను వేరు కాదని, సృష్టి ఉండడము లేకపోవడం కూడా తన మనఃకల్పితమే అని తెలిసినటువంటి జ్ఞానికి కోరికలు ఉండవు. అతడు తెలుసుకోవాల్సింది అంటూ ఏమీ ఉండదు, చేయవలసినది చెప్పవలసినవి కూడా ఏమీ ఉండవు. అయం సోహమయం నాహమితి క్షీణా వికల్పనా సర్వమాత్మే మాత్మేతి నిశ్చిత్య తూష్ణీభూతస్య యోగినః.
పూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందినటువంటి వాడు ఇది నేను, అది నేను కాదు అటువంటి భావాలతోటి ఉండడు. అంతేకాదు, శాంతి స్థితి పొందిన యోగిలో భావాల యొక్క కల్లోలం కూడా ఉండదు. మనసు ఏకాగ్రతతో ఉంటుంది. అతని మనసు ఎప్పుడు కూడా శాంతి స్థితిలో ఉంటుందేమో. ప్రత్యేకంగా మానసిక ఏకాగ్రత కోసం ప్రయత్నం చేయవలసిన అవసరం కూడా ఉండదు. అంతేకాదు, అతని మనసులో జ్ఞానము అజ్ఞానము అనేటువంటి భావాలు కానీ సుఖము దుఃఖము అనేటువంటి భావాలు కూడా ఉండవు. అలాంటి గొప్ప ముక్త స్థితిలో ఉంటాడు అంటూ చెప్తున్నారు. వచ్చే సంచికలో ఇంకా మరికొన్ని ఏం చెప్తున్నారు విందాము. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.